గణేశాయ నమః, గాయత్రీదేవి నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. పుట్టు వెంట్రుకలు తీయించడానికి ఏ రోజు మంచిది? దీన్నే keshakhandana అని కూడా అంటారు. అయితే తలనీలాలు ఇవ్వడం అని కూడా అంటారు. కాబట్టి సాధారణంగా తిరుపతి వెళ్తే తలనీలాలు భగవంతుడికి ఇస్తూ ఉంటాం. అలాగే పుట్టు వెంట్రుకలు తీయిస్తూ ఉంటాం. చాలామందికి మొక్కుబడులు కూడా ఉంటాయి. కొంతమంది తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఇస్తారు, కొంతమంది చిన్న తిరుపతిలో ఇస్తారు, లేకపోతే నరసింహస్వామికి ఇస్తారు. అక్కడ దగ్గర ఉండేటటువంటి అమ్మవారు విజయదుర్గ అమ్మవారు, కనకదుర్గ అమ్మవారు కానీ, విజయవాడ కానీ, లేకపోతే అన్నవరం సత్యనారాయణ స్వామి కానీ, లేకపోతే కనుక విశాఖపట్నం దగ్గర ఉందనుకోండి సింహాచలంలో కానీ, లేకపోతే రకరకాల దగ్గరగా ఉండే ప్రాంతాల్లో ఎక్కడైనా సరే ఈ యొక్క తలనీలాలు కూడా మొక్కుకుంటూ ఉంటారు. చిన్నపిల్లలకి సంవత్సరంలోపు ఈ యొక్క తలనీలాలు మొట్టమొదట తల భగవంతుడికి ఇవ్వడం అనేటటువంటిది మన సాంప్రదాయం. మనం అందరం కూడా మొట్టమొదటి తల భగవంతుడికి ఇస్తాం కదా. అంచేత ఈ keshakhandana అంటే కనుక ఈ తలనీలాలు ఇవ్వడానికి ఏ ఏ రోజులు మంచివి? సాధారణంగా ఇలాంటి చిన్న చిన్న విషయాలు బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళే ఖాళీలు మనకు ఉండకపోవచ్చు. ఇలాంటి చిన్నవాడికి ముహూర్తాలు చెప్పే ఖాళీలు ప్రస్తుత కాలంలో బ్రాహ్మణులకు ఉండకపోవచ్చు. కాబట్టి మనంతట మనమే మన ఇంట్లో ఉండే క్యాలెండర్ చూసి అసలు పిల్లలకి పుట్టి వెంట్రుకలు ఎప్పుడు తీయించాలో కూడా మనం చూసుకుంటే మనంతట మనమే చూసుకుని కూడా ఈ పనులు చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న వాటిని కూడా మనం బ్రాహ్మణుల దగ్గర వెళ్ళక్కర్లేకుండా ఏ ఏ తిదివార నక్షత్రాలలో తల తలనీలాలు ఇవ్వచ్చు లేదా keshakhandana చేయించుకోవచ్చు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే సాధారణంగా బ్రాహ్మణులు అయితే తారాబల చంద్రబలాలు అవి చూసి లగ్నాలు అవి కూడా చూసి పెడుతూ ఉంటారు ముహూర్తాలు. వీలుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, లేకపోతే కనుక దీనికి మీ యొక్క క్యాలెండర్లో కానీ పంచాంగంలో కానీ తిదివార నక్షత్రాలు చూసుకోండి. ఏ ఏ తిదివార నక్షత్రాలు తలనీలాలు ఇవ్వడానికి మంచిది అంటే కనుక రెండు, మూడు, ఐదు, ఏడు, పది, పదమూడు తిథులు, అంటే విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి తిథులు ఈ తలనీలాలు ఇవ్వడానికి మంచివి. అయితే ఏ ఏ వారాలు ఈ తలనీలాలు ఇవ్వడానికి మంచిది అంటే కనుక పుట్టు వెంట్రుకలు అవ్వచ్చు, తలనీలాలు అవ్వచ్చు. అంటే కనుక సోమవారము, బుధవారము, గురువారము, శుక్రవారము ఈ నాలుగు వారాలు కూడా పుట్టు వెంట్రుకలు కానీ తలనీలాలు ఇవ్వడానికి కానీ మంచిది. నక్షత్రాలు ఏ ఏ నక్షత్రాలు మంచివి అంటే కనుక అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, హస్త, చిత్త, స్వాతి, శ్రవణం, ధనిష్ట, శతభిషం, రేవతి ఈ నక్షత్రాలలో కనుక పుట్టు వెంట్రుకలు ఇచ్చుకుంటే కనుక మంచిది. అలాగే ఇక మీకు ఎవరికైనా లగ్నాలు చూసుకోవడం వచ్చినట్లయితే కనుక లగ్నాలు కూడా చూసుకోవచ్చు. వృషభ లగ్నం, మిథున లగ్నం, కన్యా లగ్నం, తులా లగ్నం, ధనుస్సు లగ్నం, మీన లగ్నం ఈ లగ్నాలలో కూడా పుట్టు వెంట్రుకలు ఇవ్వడం అనేటటువంటిది చాలా మంచిది, శుభప్రదం. దానివల్ల పిల్లలకి ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము, సంతోషము కూడా కలుగుతాయి. కాబట్టి సాధారణంగా ఇంట్లో క్యాలెండర్ ఉంటే కనుక తిదివార నక్షత్రాలు అందులో చూసుకోండి. ఇంకా పంచాంగం చూడడం వచ్చి లగ్నం చూడడం వచ్చినట్లయితే కనుక ఈ లగ్నాలు చూసుకోండి. ఇవేవి కూడా మీకు తెలియకపోతే మీకు దగ్గరలో బ్రాహ్మలు అందుబాటులో ఉంటే నిజంగా బ్రాహ్మణుల చేత muhurtham పెట్టించుకోవడమే చాలా శ్రేష్టం కాబట్టి ఆ రకంగా పెట్టించుకోండి.
ఇందులో మీకు ఏదైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో తెలియజేయండి. మీకు ఎవరికైనా చిన్న చిన్న ముహూర్తాలు పెట్టాలన్నా కూడా మా ఫోన్ నెంబర్ ద్వారా కన్సల్ట్ చేసినట్లయితే మీకు ముహూర్తాలు కూడా పెట్టే అవకాశం ఉంటే కనుక పెట్టే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
ప్రేక్షకులకి జాతక గోచార సమస్యలు, పూజలు, పరిహారాలకి సంబంధించి చిన్న మనవి. సమస్య లేని మానవుడు ఉండడు. సాక్షాత్తు భగవంతుడే మానవ అవతారం ఎత్తినా ఏదో రకమైనటువంటి సమస్య వస్తుంది. ఇక్కడ సమస్య రెండు రకాలు. ఒకటి మన శరీరానికి వచ్చే అనారోగ్య సమస్యలు. వీటికి మనం టెస్టింగ్లు, స్కానింగ్లు, రక్త పరీక్షలు చేయించుకుని మందేంటో తెలుసుకుని వైద్యం చేసుకుని నయం చేసుకుంటాం. ఇక రెండవది వ్యావహారిక సమస్యలు, అంటే జాతక సమస్యలు. అంటే విద్య, ఉద్యోగం, ప్రేమ, వివాహం, వ్యాపారం, సంతానం, ఐశ్వర్యం, కోర్టు తగాదాలు, ఇవన్నీ కూడా వ్యావహారిక సమస్యలు, అంటే జాతక సమస్యలు. మరి వీటికి పరిష్కారం ఎలా? కొన్ని యుగాలుగా మన ఋషులు ఇలాంటి సమస్యలకి వేద మంత్రాల ద్వారా, యంత్రాల ద్వారా, హోమాల ద్వారా, అభిషేకాల ద్వారా, జపాల ద్వారా ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని మనకు తెలియజేశారు. వీటిని అనుసరిస్తూ మేము కూడా ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాయవరం మండలం తుల్య భాగా నదీ తీరంలో వేయించేసి ఉన్నటువంటి వెదురుపాక గ్రామంలో కంచి జయేంద్ర విజయేంద్ర సరస్వతి స్వాములు వారు ప్రతిష్ఠించినటువంటి గాయత్రి పీఠంలో వేద పండితుల యొక్క సహకారంతో ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా మేము కూడా ఈ యొక్క జపాలని, మండపారాధనలు, అలాగే తర్పణాలు, అభిషేకాలు, హోమాలు, పారాయణలు ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసి ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాలను చేయిస్తూ ఉంటాం. భగవతానుగ్రహం చేత మా తండ్రి గారు, మా తాతగారు, మా ముత్తాతగారు కూడా ఇదే స్థలంలో కోటాను కోట్ల గాయత్రి తపస్సు చేయడం, కంచి జయేంద్ర విజయేంద్ర సరస్వతి స్వాముల వారు ఈ పీఠానికి వచ్చి అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం చేత ఈ పీఠంలో ఏ కార్యక్రమం చేసినా దిగ్విజయం అవడమే కాకుండా అతి తక్కువ సమయంలోనే కోరినటువంటి కోరికలన్నీ కూడా తీరడం అనేటటువంటిది ఈ పీఠంలో ఉండేటటువంటి విశేషం. అయితే చిన్న చిన్న సమస్యలకి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి శక్తిని ఉపయోగించి వాటిని ఎదుర్కోవాలి. అయినా సరే తీరని ఏదైనా పెద్ద పెద్ద సమస్యలుంటే మాత్రమే మాలాంటి వాళ్ళకి ఫోన్ చేసి ఇలాంటి పూజలు పరిహారాలు చేయించుకోవాలని తెలియజేస్తూ స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.